ప్రస్తుతం అయితే ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అయితే రేవంత్ రెడ్డి, తర్వాత మా స్థానిక నాయకుడైనటువంటి సంపత్ కుమారు, ఈ వివిధ మండలాల నాయకులు షేక్షావలి రాష్ట్ర అధికార ప్రతినిధి షేక్షావలి గారు, అదేవిధంగా ఐజ మండల అధ్యక్షుడు కాంగ్రెస్ అధ్యక్షుడు జయన్న గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ దొడ్డప్ప గారు, బింగుదొడ్డి దొడ్డప్ప గారు, ఇంకా స్థానిక నాయకులు, ఈ చుట్టుపక్కల నాయకులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ కమిటీ వాళ్ళ ఉన్నట్టు నాయకులు, అటువంటి నాయకులు సపోర్ట్ తీసుకొని మా గ్రామానికి ఏ నిధులు కావాలో వాళ్ళ సపోర్ట్ తీసుకొని మా గ్రామానికి నిధులు ఏ ఏ విధంగా వస్తాయని వాళ్ళ సపోర్ట్ తీసుకొని మా ఊరు డెవలప్ చేసుకోవాలని మేము అట్లా కష్టపడుతున్నాం అన్నట్టు.
ఇప్పుడు పక్కనే రాయలసీమ రాయలసీమ ఉంది. మీరు దాదాపు అంటే తుంగభద్ర నది ఒడ్డున ఉన్నారు మీరు. పక్కనే రాయలసీమ ఉంది. రాయలసీమ నుంచి మీకు ఏమైనా జల వివాదాలు కానీ భూ వివాదాలు కానీ ఏమైనా మీకు ఉత్పన్నం అవుతున్నాయా? ఒకవేళ ఉత్పన్నం అయితే వాటి పరిష్కారానికి మీరు ఎట్లా చేయబోతున్నారు?
ముందు ముందు ఆ సమస్య వస్తే కూడా ఆ సమస్య కోసం మేము కూడా ఉండొచ్చు.
అంటే ఇప్పుడు ఏం లేవా అటువంటివి?
చుట్టుపక్కల ఇట్లా కుటుకునూరు కానీ, ఇట్లా ఇక్కడ పుల్లికల్లు కానీ, రాజపురం కానీ ఉండొచ్చు. అవి కూడా ఒకవేళ ప్రస్తావన వస్తే వాటి కోసం కూడా పోరాటం చేస్తామని మేము తెలియజేస్తున్నాం. అది
మీరు ఏం చదివారు? మీ క్వాలిఫికేషన్ ఏంటి? ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారు?
మేమైతే ప్రస్తుతం అయితే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీఏ చదివినాము. నా పేరు P Naveen, M B A, Kothapalli village. ప్రస్తుతం అయితే నేను పొలిటికల్ పరంగానే ముందుకు వచ్చిన, ఇది గ్రామం అభివృద్ధి కోసం, గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కొంచెం ముందుకు వచ్చి దీనికోసం పోరాటం చేద్దామని వచ్చినానంటూ. ప్రస్తుతం అయితే నేను
మీరు మీ ప్రజల్ని ఏమని అడుగుతున్నారు? ఏమని అడగబోతున్నారు? ఇప్పుడు నీ నీ మీకు మాత్రమే ఓటేయాలా అని అంటే మీ నుంచి ఒక అష్యూరెన్స్ రావాలా కదా?
మేము
ఏం అష్యూరెన్స్ ఇవ్వబోతున్నారు ప్రజలకి?
అంటే మేమైతే అభివృద్ధి కోసము చేస్తామని, గ్రామాన్ని అభివృద్ధి చేస్తామనే వాళ్ళని ప్రజలకు తెలియజేస్తున్నాం. ప్రజలకి వాళ్ళు మమ్మల్ని నమ్మి, చదువుకున్న పిల్లగాడు నమ్మి ఈయన అయితే గ్రామాన్ని డెవలప్ చేస్తాడు అని వాళ్ళకి నమ్మకం వస్తే వాళ్ళు ఓటేస్తే మంచిగా మేము కూడా గ్రామాన్ని డెవలప్ చేస్తామని మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఇది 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 ప్రస్తావన.
మీ మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ ఇక్కడ లోకల్గా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు? మీకు ఏమైనా పొలం ఉందా? ఎంత ఎకరా ఎన్ని ఎకరాల పొలం ఉంది? మీరు ప్రధానంగా వ్యవసాయం చేస్తారా? మీరు ఏ ఏ ఎట్లా మీరు అంటే మీ జీవన